ప్రతి గర్భగుడిలో కనిపించే మకర తోరణం కథ. ఒకరోజు చిన్నారి శ్రావ్య తన తాతయ్యతో కలిసి గుడికి వెళ్ళింది. గర్భగుడిలో శివలింగం వెనుక ఒక రాక్షసుడిలా కనిపించే ముఖాన్ని చూసింది. శ్రావ్య తాతయ్యతో, ఈ భయంకరమైన ముఖం ఎందుకు పెట్టారు తాతయ్య అని అడిగింది. అప్పుడు తాతయ్య నవ్వుతూ, ఇది రాక్షస ముఖం కాదు బంగారం, దాని మకర తోరణం అంటాము అని కథ చెప్పడం ప్రారంభించాడు. ఒకప్పుడు కీర్తిముఖుడు అనే రాక్షసుడున్నాడు. అతడు వరాలు పొంది గర్వంతో అన్ని లోకాలపై దాడి చేశాడు. అతని దురాశకు కోపం వచ్చిన శివుడు ఓ భయంకరమైన అగ్నిజ్వాలను సృష్టించి అతని వెంట వదిలాడు. భయంతో పరుగు తీసిన కీర్తిముఖుడు చివరికి శివుణ్ణి ఆశ్రయించాడు. శివుడు క్షమించి ఆ అగ్నిని తన మూడవ కన్నులో పెట్టుకున్నాడు. అయితే కీర్తిముఖుడికి ఆకలి పెరిగింది. తినడానికి ఏమీ లేకపోవడంతో శివుడు నీవు నిన్నే తిను అని అన్నాడు. అతడు తన తోక నుంచి కంఠం వరకు తిన్నాడు. తలను తినబోయేలోపు శివుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు శివుడు ఆశీర్వాదంగా ఇలా అన్నాడు, ఇక నుండి ప్రతి దేవతా విగ్రహం వెనుక నీవే ఉండి భక్తుల్లోని అహంకారాన్ని, దురాశను భుజించు అని పరమశివుడు అంటాడు. అప్పటి నుంచి ప్రతి గుడిలో మకర తోరణం భాగంగా కీర్తిముఖుడి ముఖాన్ని పెడతారు.
Thank you for watching. Please like, share and subscribe.